హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మనకి రీసెంట్గా పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించి, అంటే పాత పెన్షన్కి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్గా ఒక జిల్లాలలో ఒక్కొక్క సచివాలయంలో వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు కదా, దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ అయితే మనకి ఈ వీడియోలో మనం చెప్పుకుందాము. ఈ సర్క్యులర్ మనకి 7వ తారీఖున డిసెంబర్ 2024న రావడం జరిగింది. సెర్ప్ అంటే Society for Elimination of Rural Poverty నుంచి మనకి ఇక్కడ ఈ సర్క్యులర్ రావడం జరిగింది. సబ్జెక్ట్లో కూడా క్లియర్గా ఇచ్చారు. పెన్షన్స్ ఇన్ వన్ విలేజ్ లేదా వార్డు సెక్రటేరియట్లో యాజ్ ఎ పైలట్ బేసిస్ కింద మనకి ఎలిజిబిలిటీ స్టేటస్ని వెరిఫికేషన్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ అని చెప్పేసి ఇందులో మనకి ఏం చెప్పారంటే, గవర్నమెంట్ అనేది ప్రధానంగా పేద ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ పెన్షన్ అనేది మనకి విడోస్కి కానీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ, డిజబిలిటీ వాళ్ళకి కానీ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు చక్కగా జీవించాలనే ఉద్దేశంతో. కానీ ఇందులో ఉన్నటువంటి అనర్హులను గుర్తించాలనే ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఇన్ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ఫిజికల్గా పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయడం కోసమని అందరికీ కూడా ఇది ప్రతి జిల్లాలలో ఒక గ్రామ లేదా వార్డు సచివాలయంలో పైలట్ బేసిస్ కింద ఒక జిల్లాకు సంబంధించి ఒక సచివాలయంలో ఇట్లా రాష్ట్రం మొత్తం మీద కూడా చేయబోతున్నట్లుగా మనకి ఈ సర్క్యులర్లో అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ కూడా ఇచ్చారు. సెర్ప్ వారు మనకు మొబైల్ యాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారేమో ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి టీంలని ప్రిపేర్ చేసి ఆదేశించడం జరుగుతుంది. ఇందులో మనకి ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుంచి కూడా పక్క మండలాల నుంచి అయితే మనకి సిబ్బంది అయితే రావడం జరుగుతుంది. అటువంటి సిబ్బంది ఇంతకుముందు ఆ మండలంలో పనిచేసిన వారు అయి ఉండకూడదు. అంటే ఈ మండలంతో వెరిఫికేషన్కి ఎక్కడికైతే వస్తున్నారో ఆ మండలంలో పనిచేసిన వాళ్ళు కానీ, ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు కానీ, ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు కానీ అయి ఉండకూడదని చెప్పి మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అంతా కూడా ఒకే రోజులో జరిగిపోవాలని కూడా మనకి ఇక్కడ ఈ ప్రొసీజర్లో సర్క్యులర్లో ఇవ్వడం అయితే జరిగింది. ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు డిఆర్డిఏ వాళ్ళు అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అని చెప్పి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ డిఎల్డిఓ సంబంధించినటువంటి డిఎల్డిఓలు కూడా పర్సనల్గా సూపర్వైజ్ అయితే చేస్తూ ఉంటారు వెరిఫికేషన్స్కి ర్యాండమ్గా అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. The pilot project verification 10వ తారీఖుతో అయితే కంప్లీట్ అయిపోవడం జరుగుతుంది అని చెప్పి కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. ఈ వెరిఫికేషన్ అంతా కూడా ప్రతి టీము కూడా 40 మందిని మాత్రమే తనిఖీ చేయడం జరుగుతుంది. అదే రోజు చేయడం జరుగుతుంది. డోర్ టు డోర్ వచ్చి చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ పైలట్ ప్రాజెక్ట్ కింద అయిపోయిన తర్వాత ఫర్దర్గా ఏదో ఒక తేదీన నిర్ణయించిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద కూడా వెరిఫికేషన్ అయితే ఫ్యూచర్లో జరగబోయే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ప్రస్తుతానికి జరిగే వెరిఫికేషన్ అనేది రాష్ట్రం మొత్తం మీద అందరికీ జరగదు. సెలెక్ట్ చేసినటువంటి కొన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో జిల్లాకి ఒకటి చొప్పున మాత్రమే ఈ 10వ తారీఖున వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలి, ఫ్యూచర్లో వచ్చి అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.